నమస్తే అమ్మా, బాగున్నారు మందిరు? నమస్తే అమ్మా. నమస్తే. ఉన్నారా పాప? ఉన్నారా? అయ్యరా బాగున్నావా? బాగున్నావా? నువ్వు ఒక్కడే చదువుతున్నావని నీకు మళ్ళీ మీరేనా మ్యామ్? చేతులు కట్టుకోమన్నా. ఇప్పుడు మనకి ఉన్నదంతా చేయించారు మేడం. మీకు ఫెన్సింగ్ కూడా ఏసీఎల్ గారు ప్రత్యేకంగా కూర్చొని చేయించారు. ఇంకేం కావాలి మనకి? నాకు ఇరవై మందిని ఇవ్వాలి మీకు. ఏం కావాలి మీకు చెప్పండి. ఏం కావాలన్నా ఇస్తామరా, మీరు మాట్లాడుకోండి మేడం. మొహమాట పడకుండా అడగండి, మీరు మొహమాట పడకుండా అడగండి. ఒక్క స్కూల్తో మొదలు పెడితే మిగతా అరవై స్కూళ్ళు మనం లైన్ తెస్తామని నమ్మకం మాకు, సరేనా? వారంలో అడగండి, మీ గ్రామాన్ని కూడా ఏం కావాలన్నా ఇస్తాం, సరేనా? విన్నారు చెప్పండి. ఇక్కడ మీరు తిరిగినప్పుడు కూడా చెప్పండి. ట్రాన్స్పోర్ట్ మనం చూసుకుంటాం, ఇంగ్లీష్ ల్యాబ్ వస్తుంది, కంప్యూటర్లు పెట్టిస్తాం, గ్రౌండ్లో ఇంకా స్పోర్ట్స్ ఫెసిలిటీ మీకు ఏం కావాలి చెప్పండి. ఈయో గారు చెప్పండి, ఈయో గారు మనం చెప్తారు మళ్ళీ. Okay, tell me which class have you completed?
Fourth class.
Very good. What is the name of your village? What is in what do you want to become when you grow up?
Narapanenipalli. Doctor.
Very good. చాలా బాగా చదువుతారు, బాగా చదువు. ముందు నుంచి నువ్వు మేడం లాగా అవ్వాలిరా మరి. మేడం ఏం చదువుకున్నారు, ఎలా చదువుకున్నారు కనుక్కో ఒకసారి. రైట్?
ఆ ప్రయత్నం మేము మొదలు పెడుతున్నాం. జీరో ఎన్రోల్మెంట్ అంటే మూతపడిన స్కూల్ పైన ఎందుకు దృష్టి పెడుతున్నాం? ఎందుకు దృష్టి పెడుతున్నాం? మేము ఈ ప్రయాణాన్ని మొదలు పెట్టినప్పుడు రాదు సార్, పోయింది నమ్మకం, ఇంకా ప్రజలు మన దగ్గరికి రారు, పిల్లలు మా దగ్గరికి రారు, చేద్దాం ఒక ప్రయత్నం చేద్దాం, చూద్దాం, మా మా వాళ్ళ పైన నమ్మకం ఉంది, ఏదో కారణం వల్ల మాలో లోపం ఉండడం వల్ల రాలేదు. లేదు సార్, మీలాంటి కలెక్టర్ చాలా మందిని చూసాం, చాలా మంది వచ్చి వెళ్ళారు, ఈ జిల్లాకి యాభై కలెక్టర్ మీరు, చాలా మంది ప్రయత్నించారు, ఇలాంటివి చాలా చూసాం, మారదు, ఒక ప్రయత్నం చేద్దాం అయ్యా, చూద్దాం, మేము మా డిఓ గారు మా ఐడియో అందరూ కూర్చొని ప్రయత్నం చేద్దాం, ఆ మండల అధికారులు అందరూ కూర్చొని చేద్దాం అనేది నమ్మకంతో ఫస్ట్ మేము ఒప్పుకున్న తర్వాత ప్రజలను ఒప్పిద్దామని మేము ఒప్పుకున్నాం. ఇప్పుడు మీకు ఒప్పించాలంటే మీకు కావాల్సింది ఏంటమ్మా? ఎందుకు ప్రైవేట్కి వెళ్తున్నారు? ఇంగ్లీష్ విద్య, ఇంగ్లీష్ విద్య. రెండోది వస్తువులు బాగున్నాయనేవి, మూడోది ఇక్కడ చదివితే మంచి మార్కులు వస్తాయని. ఫస్ట్ ఇంగ్లీష్ విద్య. ఇప్పుడు మనం ప్రతి స్కూళ్ళలో పోయిన మూడు రెండు నెలల్లో సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు టీచర్లందరికీ మేము ఇంగ్లీష్ విద్య గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ కన్నా మంచిగా ఇంగ్లీష్ విద్య అందించడానికి మేము తయారు చేస్తాం. మీరు మొదటి రోజు వచ్చిన తర్వాత మీరు నమ్ముతారు, మీరు నమ్ముతారు. ఎందుకు ఈ మాట అంటున్నాం? ఇంగ్లీష్ మాట్లాడే ముందు మా టీచర్లమ్మ టెట్ పరీక్షలు రాస్తారు, డిఎస్సి పరీక్షలకు వెళ్తారు. బెస్ట్ టీచర్లు ప్రభుత్వానికే ట్రై చేస్తారు. ఎక్కడైనా చూసారమ్మా? ప్రభుత్వానికి ట్రై చేసిన తర్వాత రాకపోతేనే కదా వేరే దగ్గరికి వెళ్ళేది. మరి బెస్ట్ టీచర్స్ మా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత ఇంగ్లీష్ లో కూడా వాళ్ళు నేర్పించగలిగిన తర్వాత వాళ్ళ పైన నిఘా పెడుతూ పెట్టాల్సిన సెక్యూరిటీలు పెడితే వాళ్ళు బోధన అందించడానికి తయారుగా ఉన్నారు. ఇంగ్లీష్ విద్యలోనే ఒక రెండు నెలలు మీరు చూడండి, పీటీఎంలో ఎలా మీరు రావాలి, ఎలా మీరు గమనించాలి, ప్రశ్న అడగాలి చెప్పడం జరుగుతుంది. ఇంగ్లీష్ విద్య గురించి మా స్కూల్లో దృష్టి పెట్టి ప్రభుత్వ స్కూళ్ళలో నాణ్యమైన ఇంగ్లీష్ విద్య ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నామని మొదటగా గమనించండి. రెండోది వసతులు.
నమ్మకం చూస్తే వస్తుంది అంతే కదమ్మా, మాటలతో రాదు కదా. మాటలు మాట్లాడే వాళ్ళు చాలా వాళ్ళు వచ్చారు, ఇదే వేదికలో ఇదే మైక్ పెట్టుకొని మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ఒక్క వారంలో మీ ప్రహరీ గోడ, మీకు మీ బాత్రూమ్లు ఇక్కడ కట్టాల్సింది కట్టకపోతే అప్పుడు మీ కలెక్టర్ గారు ఇచ్చిన మాట తప్పుకున్నట్టు మీరు భావించండి. ప్రత్యేకంగా దృష్టి పెట్టి మా డిఓ గారు, ఆర్డిఓ గారు ఇక్కడ నిలబడి చేయిస్తారని వాళ్ళు మాటిస్తున్నారు. గోడ, మీకు కావాల్సిన వస్తువులు ఇంకేమైనా మిస్సింగ్ ఉన్నా మీ టీచర్ గారి నుంచి మీ నుంచి తీసుకుని కట్టించే బాధ్యత మాది. వారంలో పని మొదలవుతుంది, ఒక నెల లోపల పూర్తి చేసుకోవడానికి మనం తయారుగా ఉంటాం. మొత్తం సాఫ్ చేసుకొని చేయించుకుంటాం. మౌలిక వసతులు రెండోది. మూడోది, ప్రభుత్వ స్కూల్కి వెళ్తే భవిష్యత్తు లేదు అనుకుంటారు. అమ్మ, నేను ఏం సాధించానో సాధించలేదో జీవితంలో, కానీ నాన్నగారు సాధించిన దాంట్లో సగం కూడా సాధించలేను, సాధించలేదు, సాధించలేను. నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాను, తను గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. గుర్తుపెట్టాను, ఇక్కడ మీరు చూసే వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. మేమేదో ఇప్పుడు అవకాశం లేక తిరగలేక తిరిగి ఎక్కడో పోయాం, కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈ రోజు పెద్ద పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. గమనించండి, మీరు ఎదగలేరనేది కాదు, అవకాశం మనం ఇవ్వలేదు. పదో పరీక్షల గురించి మాట్లాడదాం. సంతోషం, శాఖ కృషి వల్ల పోయినసారి వచ్చే పదో తరగతి రిజల్ట్స్ లో మాకు ninety six point three percent వచ్చిందమ్మా ఖమ్మం జిల్లాలో పాస్. దాదాపు మూడు వందల పైన పిల్లలు స్టేట్ ర్యాంకులోనే కొట్టుకొని తెచ్చుకున్నారు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి రాని ఫలితం అమ్మా అది. మొదటిసారి రిజల్ట్ చూస్తుంది. ప్రైవేట్ లో వచ్చింది తొంభై ఒక్క శాతం అయ్యారు. చూపించుకునేది వంద శాతం, ఉన్న స్టూడెంట్ల పేర్లు తీసేసి ప్రైవేట్ లో రాయించుకొని చూపించుకోరు. మేము వాస్తవాలు మాట్లాడుతాం, ప్రభుత్వం ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు కాబట్టి వాస్తవాలు మాట్లాడుతాం. మిగిలిన నాలుగు శాతం మంది కూడా ఇప్పుడు సప్లిమెంటరీలో పాస్ అయ్యి వంద వంద శాతం రిజల్ట్. అంటే రిజల్ట్ లో కూడా మా పిల్లలే మంచిగా తెచ్చుకుంటున్నారు. ఇది గమనించండి. ఇప్పుడు మేము మొదలు పెట్టిన ప్రక్రియలు ఇంగ్లీష్ విద్యతో సహా కంప్యూటర్లు కంప్యూటర్లతో సహా నేర్పించాల్సింది. మనకు కావాల్సింది ఏంటి? ఒక మంచి విద్య పొందుకుంటే మనకి ఎందుకు మంచి విద్య? ఒకటి, సమాజాన్ని ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, మనలో ఉన్న క్షమతని బయట చూపించుకోవడానికి. మూడోది, మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటూ కుటుంబానికి మన సొంతంగా ఆర్థికంగా మనం బలపరుచుకోవడానికి. అంతే కదా. మొదటి రెండు గురించి గమనించండి. మనే గ్రామంలో అద్భుతమైన టీచర్లు పెట్టి వసతులు కల్పించుకుంటే, నిజంగా విద్యని పొందితే మా పిల్లల్ని ప్రైవేట్ పిల్లల్ని పక్కన పక్కన పెట్టండి. మనం ఎవరిని వ్యతిరేకంగా అనట్లేదా. స్కూళ్ళు తిరిగినప్పుడు నాకు వచ్చిన మనసులో నొప్పి ఏంటంటే మా పిల్లల్లో ఉన్న క్షమతని ఎవరు అర్థం చేసుకోరమ్మా. రాదు రాదు ఈ అబ్బాయికి రాదు, గవర్నమెంట్ స్కూల్కి వస్తే వేరే స్కూల్ పోలేక వస్తారు అనుకుంటారు. వాస్తవం కాదు. మా పిల్లలతో పది నిమిషాలు కూర్చోండి. మా ఇంగ్లీష్ మాట్లాడే పిల్లలు, మేము అరవై స్కూళ్ళలో ఇంగ్లీష్ విద్య కోసం వీకెండ్ లెర్న్ ఒక ప్రోగ్రామ్ పెట్టాం. ఆ పిల్లల్ని నిలబెట్టించి ఇక్కడ స్పీచ్లు ఇప్పిస్తే మీరు చూస్తారమ్మా ఎవరు పోటీ పడతారు మా పిల్లలతో, మీరు గమనించండి. ఇంత క్షమత ఉన్న పిల్లలు మా స్కూళ్ళలో, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు, వీళ్ళతో పోటీ పడే పిల్లలు ఇంకెవ్వరు లేరమ్మా. చేసింది కూడా మా టీచర్లే, మా వ్యవస్థే కదమ్మా. నేను అడిగేది ఏంటి మా అందరి నుంచి, మేము పోగొట్టుకున్న నమ్మకాన్ని మళ్ళీ తెచ్చుకోవడానికి ఒక అవకాశం ఇవ్వండి. ఒక్క సంవత్సరం మా స్కూల్లో పెట్టండి. ఒక్క సంవత్సరం తర్వాత ఇదే వేదిక నుంచి మీ పిల్లలు అద్భుతమైన ఇంగ్లీష్ తో వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ ఆశల గురించి మీకు మాట్లాడుతూ yes we can do it, we will be very successful, we will also become collectors and S P and scientist అని చెప్పితే మేము కూడా కలెక్టర్లు అవుతాం, మేము కూడా ఎస్పీలు అవుతాం, మేము కూడా సైంటిస్టులు అవుతాం, మేము కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తామని ఇక్కడే నిలబడి మీ పిల్లలు మాట్లాడకపోతే అప్పుడు మీ కలెక్టర్ పైన మీ యంత్రాంగం పైన నమ్మకం పోతే నేను ఒప్పుకుంటాను. ఒక సంవత్సరం ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి, చూడండి, మీకు కావాల్సిందంతా ఇక్కడ మేము ఇస్తామనే మాట ఇస్తూ మరొకసారి నేను లేటుగా వచ్చినందుకు క్షమాపణ అడుగుతున్నాను. అనుకోని కార్యక్రమాలు వచ్చాయి అక్కడ. మా పిల్లలు అనే నమ్మకం అందరికి వచ్చే వరకు మేము వెంట పడతాం.